శ్రీకృష్ణుడు శివుని ప్రసన్నం చేసుకొనుటకు తపమాచరించుట, శివుడు శ్రీకృష్ణునికి వరములొసగుట. ప్రద్యుమ్నుడు మొదలగు శ్రేష్ఠులైన పుత్రులను చూచి జాంబవతి ధైర్యమును కోల్పోయెను. ఆమె శ్రీకృష్ణునితో, ప్రభు, నాకు కూడా యోగ్యుడైన పుత్రుని ప్రసాదించమని వేడుకొనెను. అప్పుడు అందులకు శ్రీకృష్ణుడు తపమొనర్చి నిశ్చయించెను. భగవంతుడు ఒక పర్వతమునకు చేరుకొనెను. అచట ఉపమన్యుడను తపస్వి విరాజమానుడై ఉండెను. అతడు శివభక్తుడు. భగవంతుడైన శ్రీకృష్ణుడు పుత్రాభిలాషియై అచటికి వెళ్ళెను. మహాత్ముడగు మునీంద్రుడు ఆ స్వామికి గురువు అయ్యెను. ఆయన నుండి భగవంతుడు శైవ దీక్షను గ్రహించెను. అచట కఠిన తపమును ప్రారంభించెను. తపమొనర్చుచుండగా 6 మాసములు గడిచెను. ఆ తపస్సునకు భగవంతుడు శంకరుడు ప్రసన్నుడై సౌమ్య రూపమున దర్శనమొసగెను. ఆ స్వామి విదయనాటి చంద్రుని మస్తకం ధరించియుండెను. భూతభవనుడు భగవంతుడగు శంకరుడు నందివాహనమున ఆసీనుడై యుండెను. శంకరుడు మహాత్ముడగు శ్రీకృష్ణుని సంబోధించుచు ఇట్ల పలికెను. యాదవకులమును ఆనందింపజేయు ధీశాలివగు శ్రీకృష్ణ, నేను నీ ఉత్తమ తపస్సు చేత ప్రసన్నుడైతిని. నీవు వరమును కోరుకొనుము. నీవు కోరిన దానిని నొసగుటకు నేను సిద్ధముగా ఉన్నాను. నా ఎదుట వచ్చుట సకల కార్యములను సిద్ధించుచున్నాను. ఇంకే మనోరథమును మిగిలి ఉండదు. వ్యాసుడు పలికెను. అత్యంత ప్రసన్నుడైన తన ఎదుట కేంతించిన శంకర భగవాను చూచి దేవకీనందనుడగు మహాత్ముడైన శ్రీకృష్ణుడు ఆ స్వామి చరణములకు ప్రణమిల్లెను. తదుపరి మేఘ గంభీర స్వరముతో శంకరుని స్తుతించెను. వ్యాసుడు నుడివెను. భగవంతుడు శ్రీకృష్ణుడు తన మనోభావములను వ్యక్తము చేయుటకు ముందే భగవంతుడు శంకరుడు సమాధానమొసగసాగెను. మధుసూదన శ్రీకృష్ణ, నీకు అనేక మంది పుత్రులు కలుగుదురు. 16,010 మంది భార్యలుందురు. ప్రతి పత్ని యందు 10 మంది పుత్రులుందురు. అందరూ అపార బలవంతులగుదురు. ఇట్లు చెప్పి ప్రియదర్శనుడు భగవంతుడు శంకరుడు మౌనము పాటించెను. మహానుభావుడగు శ్రీకృష్ణుడు చేతులు జోడించి నిలబడి ఉండెను. భగవతి పార్వతీదేవి ఆయనతో ఇట్లు పలికెను. మహాబాహు శ్రీకృష్ణ, ఈ జగత్తులో మానవలోకమునకు తలమానికమై నీవు విరాజిల్లెదవు. ఉన్నత శ్రేణికి చెందిన గృహస్థాశ్రమమునందు నీ నివాసముండెను. జనార్దన, 100 సంవత్సరములు సుఖముతో జీవితము గడిపిన తర్వాత బ్రాహ్మణుల గాంధారీదేవి శాపము నీ కులము సంహరించబడును. శాప ప్రభావం వలన వివేకము నశించును. దానివలన నీ పుత్రులందరూ సమరాంగమున తమలో తాము పోరాడుకొనుచు మరణించెదరు. దానికి తోడు యాదవులందరూ శక్తిహీనులగుదురు. అప్పుడు నీవు నీ సోదరుడు బలరామునితో కూడా నీ పరంధామమునకు చేరుకొందువు. ప్రభు, ఈ ముందటి కార్యక్రమము మొదటనే నిశ్చయించబడినది. ఈ విషయమున ఎప్పుడునూ చింతాక్రాంతుడవు కావలదు.